నమస్కారం, welcome to G K News nine.
కూడా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమాజంలో ఉన్నటువంటి తొంభై ఐదు శాతం జనాభా యొక్క శ్రేయస్సు కోసం, తొంభై ఐదు శాతం ప్రజల అభివృద్ధి కోసం, మహనీయుల యొక్క ఆలోచన విధానాలను ముందుకు తీసుకుపోవడానికి పనిచేస్తున్నటువంటి సిద్ధాంత కర్తలైనటువంటి వ్యక్తుల మీద తరచుగా కూడా కొంతమంది మతోన్మాద శక్తులు, మతోన్మాద గూండాలు తరచుగా కూడా వారిని దూషిస్తూ, వారి మీద అవహేళన చేస్తూ, వారి మీద వక్రీకరించి మాట్లాడుతూ ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రొఫెసర్ కదిరే కృష్ణ గారు తన యొక్క గళం ద్వారా రాజ్యాంగ హక్కులను ప్రజలకు వివరిస్తూ యావత్ సమాజం యొక్క చైతన్యం కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి. వారి విధి విధానాలన్నీ కూడా ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగబద్ధంగా మాత్రమే ఉంటాయి. కానీ రౌడీజమో, గూండాయిజమో, లేదంటే ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టడమో, లేదంటే ప్రజల యొక్క కీడు చేయడమో, లేదంటే ప్రజలను చీటింగ్ చేయడమో అటువంటి అంశాలు మాత్రం ఉండవు. కేవలం రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నటువంటి కదిరే కృష్ణ గారు, అలాంటి వ్యక్తులు చాలామంది మీద కూడా ఇవాళ చీకటి ప్రవీణ్ అనేటువంటి ఒక వ్యక్తి, ఒక గూండా, తను ఇష్టానుసారమైనటువంటి ప్రసంగాలను చేస్తూ సవాళ్ళు విసురుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ నేను సూటిగా స్పష్టంగా ఈ వేదిక ద్వారా నేను చీకోటి ప్రవీణ్ను ప్రశ్నిస్తా ఉన్నా. నీ దగ్గర నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగానే ఈ సమాజ మేలును కోరుకునేటువంటి వ్యక్తివి అయితే కనుక కదిరే కృష్ణ గారి యొక్క తప్పులను నువ్వు నిరూపించితే నువ్వు మొగోనివైతావు బిడ్డ. కదిరే కృష్ణ లాంటి త్యాగదనులను, సిద్ధాంతం కొరకు పనిచేస్తున్నటువంటి ఇంకెవరి మీద కూడా నువ్వు తరచుగా చేస్తున్నటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలన్నింటినీ కూడా, నువ్వు చేస్తున్నది రౌడీజం, నువ్వు చేస్తున్నది గూండాయిజం, నువ్వు చేస్తున్నది రాజ్యాంగ విరుద్ధం, నువ్వు చేస్తున్నది ఎదుటివారి మనోభావాలను దెబ్బతీసేటువంటి కార్యక్రమం, నువ్వు చేస్తున్నది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడా చిచ్చు పెడుతున్నటువంటి కార్యక్రమం, మతం ముసుగులో పబ్బం గడుపుకుంటున్నటువంటి ఓ దుర్మార్గుడా, కదిరే కృష్ణ లాంటి వారి జోలికి వస్తే ఖబర్దారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
బయట ప్రజలు తిరగనీయరు. నూటికి తొంభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు ఏకమైతే నీ ఇలాంటి పప్పులు అసలే ఉడుకవు బిడ్డ. మా లోపల బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ధైర్యం ఉన్నది, మహాత్మా జ్యోతిబా పూలే గారు కల్పించినటువంటి చైతన్యం ఉన్నది, కాన్షీరామ్ గారు లాంటి యొక్క త్యాగాల మీద మేము ముందుకు నడుస్తున్నటువంటి వ్యక్తులం. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రము, భారతదేశము లో ఉన్నటువంటి బహుజన ప్రజలంతా కూడా ఏకమైనప్పుడు నీలాంటి వాళ్ళ పప్పులు ఉడకవు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, నువ్వు మతం ముసుగులో చేస్తున్నటువంటి దందాలు మాకు తెలియయా? నువ్వు మతం ముసుగులో ఇలా హిందూ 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 అని తిరిగి తిరిగేటువంటి నువ్వు హిందువులకు, ఈ హిందూ దేశానికి లేదంటే హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి జూదాన్ని పాశ్చాత్య దేశాల్లో బిజినెస్గా నువ్వు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మాకు తెలియయా? చీకటి క్రియలు మాకు తెలియయా? అమ్మాయిలతో చేస్తున్నటువంటి అఘాయిత్యాలు మాకు తెలియయా? బిడ్డా, నువ్వు నీ యొక్క అక్రమ సంపాదనను, చీకటి బిజినెస్ను కాపాడుకోవడానికి ఏదో బీజేపీ ఆర్ఎస్ఎస్ వల్ల మన్నన పొందడానికి మా మీదకి వస్తే మాత్రం నాలుక చీరేస్తాం ఖబర్దారని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.